అమ్మాయిలను ఇంప్రెస్ చేయాలని అనుకుంటున్నారా? ఆమె చుట్టూ చక్కర్లు కొడుతున్నా ఆమె మీ వైపు కన్నెత్తి కూడా చూడటం లేదా? అయితే ఈ సూత్రాలు పాటించి చూడండి, తప్పకుండా ఆమె మిమ్మల్ని మనసారా ఇష్టపడొచ్చు. భారతీయ యువతులు ప్రపంచంలోనే అత్యంత భిన్నమైన వ్యక్తిత్వం కలవారని సర్వేలు చెబుతున్నాయి. వారిని అర్థం చేసుకుని మసలుకోవడం అంత సులభం కాదు. అయితే కాస్త ఓపిక పడితే తప్పకుండా ఆమె మిమ్మల్ని ఇష్టపడే అవకాశం ఉంటుంది. ఇందుకు కొన్ని సూత్రాలు పాటించాల్సి ఉంటుంది. అవేంటో చూడండి మరి. ఆత్మవిశ్వాసం ముఖ్యం. ఆత్మవిశ్వాసంతో ఏదైనా సాధించగలం. అందుకే ప్రేమ సూత్రాల్లో ఇది మొదటి స్థానం పొందింది. అయితే అతి విశ్వాసం అనేది ఈ విషయంలో అస్సలుండకూడదు. సాధారణంగా అమ్మాయిలు అబ్బాయిల కంటే ఆకర్షణీయంగా ఉంటారు. అందుకే అబ్బాయిలు వారికి ఆకర్షితులు కావడం ఆనవాయితీగా మారింది. మీకు మీరు కంఫర్ట్గా ఉండి ఆమెతో ఏ జంకు లేకుండా మాట్లాడగలిగితే తప్పకుండా మీపై ఆకర్షణ కలిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ప్రతి అమ్మాయి ఓ అబ్బాయిలో కోరుకునే మొదటి క్వాలిటీ ఇదే. ఆమె స్నేహితులను మెప్పించండి. కేవలం ఆమెను మెప్పిస్తే చాలని అనుకోవద్దు. మీ ప్రేమ పండాలంటే ఆమె స్నేహితుల మెప్పు కూడా పొందాలి. ఏదైనా ఓ మంచి సందర్భంలో ఆమెకు క్లోజ్గా ఉండే స్నేహితులతో మాట కలపండి. లేదా మీకు ఎవరైనా అమ్మాయిలు ఫ్రెండ్గా ఉండి వారి ద్వారా ఆమె స్నేహితులతో స్నేహం చేసేందుకు ప్రయత్నించండి. ఆమె ఇష్టాయిష్టాల గురించి తెలుసుకొని అందుకు తగినట్లుగా మిమ్మల్ని మీరు మలుచుకోండి. సాయం చేయండి. ఆమెకు మీరు పరిచయం అయ్యే వరకు, మీ గురించి ఆమె స్నేహితుల ద్వారా తెలిసే వరకు మీరు ఇంప్రెస్ చేయడానికి తొందరపడొద్దు. ఆమెపై మీ ఇష్టాన్ని చేతలతోనే తెలియజేయాలి. ఆమెకు ఏదో రూపంలో సహకరిస్తూ ఉండాలి. అదెలా ఉండాలంటే ఏదైనా సాయం కావలసి వస్తే మీరు మాత్రమే చేయగలరనే నమ్మకం కలిగేంతలా ఉండాలి. ధైర్యంగా ఉండండి. ఎక్కువ మంది అమ్మాయిలు ధైర్యంగా ఉండే మగవాళ్లను ఇష్టపడతారు. అమ్మాయిలను ఇంప్రెస్ చేయాలంటే ఇది తప్పనిసరి కూడా. ఆమెను గౌరవించండి. తమని గౌరవించే వాళ్లపై అమ్మాయిలకు మంచి అభిప్రాయం ఉంటుంది. ఉదాహరణకు ఆమె కూర్చోడానికి ప్లేస్ లేకపోతే మీ సీట్ ఇవ్వడం, ఆమె చేతిలో ఏమైనా బరువు వస్తువులుంటే తీసుకుని సాయం చేయడం వంటివి. క్రియేటివిటీ ఉండాలి. క్రియేటివ్ టాలెంట్ ఉండేవారు అమ్మాయిలను త్వరగా ఇంప్రెస్ చేయగలరు. ఈ ప్రతిభ మీలో ఉంటే తప్పకుండా అందరిలో ఒకరిలా కాకుండా అందరికంటే ప్రత్యేకంగా కనిపిస్తారు. సంగీతం, కవితలు, ఆటలు ఇలా వేటిలో మీ ప్రతిభ ఉందో వాటిని బయటపెట్టండి. నిరాశాజనకంగా కనిపించొద్దు. అమ్మాయిని ఇంప్రెస్ చేయడానికి కొందరు నిరాశాజనకంగా కనిపిస్తూ ప్రేమించమని బ్రతిమిలాడటం వంటివి చేస్తారు. ఇలా చేయడం వల్ల ముందు నుంచి చేసినవన్నీ ఒక్క క్షణంలో వ్యర్థం కావచ్చు. ఇక్కడే మీరు ఎంతో మ్యాన్లీగా కనిపించాల్సి ఉంటుంది. ఆమె కోసం మీరేం చేశారో వాటిని గుర్తు చేసే ప్రయత్నం చేయడం కూడా అంత మంచిది కాదు. మంచి ఫ్యాషన్ సెన్స్ ఉండాలి. అమ్మాయికెప్పుడు ఒకేలా కాకుండా సరికొత్తగా కనిపించేందుకు ప్రయత్నించండి. మంచి దుస్తులు ధరించడం, షేవ్ చేసుకుని నీట్గా కనిపించడం లేదా గడ్డం మీసాలను ఆకర్షణీయంగా ట్రిమ్ చేసుకోవడం వంటివి చేయండి. ఆమె చెప్పేవి శ్రద్ధగా వినండి. అమ్మాయిలు తాము చెప్పే కబుర్లను ఎవరైతే శ్రద్ధగా వింటారో వారిని బాగా ఇష్టపడతారు. ఆమె చెప్పే ఇష్టాయిష్టాలను శ్రద్ధగా విని వాటిని మీకు అనుకూలంగా మార్చుకోండి. పెడచెవిన పెట్టి లైట్ తీసుకుంటే వెంటనే కాకున్నా భవిష్యత్తులో ఇబ్బందికరం కావచ్చు. ఆమె అభిప్రాయాలతో మీరు ఏకీభవించండి. ఆమె చెప్పే విషయాలను గౌరవప్రదంగా స్వీకరించండి. కాంప్లిమెంట్స్ ఇవ్వండి. ఆమెలోని మంచి గుణాలను తెలుసుకోండి. సందర్భం వచ్చినప్పుడు వాటిపై ప్రశంసలు కురిపించండి. దీనివల్ల ఆమెకు మీరు ఎంతో దగ్గరగా ఉన్నట్లు ఫీల్ అవుతుంది. చాలామంది అమ్మాయిలు తమ అందాన్ని పొగిడితే చాలా ఆనందపడతారు. మన దేశంలో అమ్మాయిలు మీరనుకున్నంత కఠినమైన వాళ్ళు కాదు. మిమ్మల్ని నమ్మేందుకు కాసింత సమయం తీసుకుంటారంతే. ఈ నేపథ్యంలో మీ అభిరుచికి, మీ మనస్సుకు నచ్చిన అమ్మాయిని నొప్పించకుండా మెప్పించి మీ భాగస్వామిగా చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తే షేర్ చేయండి. మా నుంచి వచ్చే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.